యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మరి ఇజ్రాయెల్, ఇరాన్ రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్ అని చెప్పినారు, కానీ మళ్ళీ వాళ్ళు ఒకరినొకరు దాడులు చేసుకుంటున్నారు. అయితే ఏ క్షణంలో వాళ్ళు మరి అణు బాంబులు ప్రయోగిస్తే కనుక దాని యొక్క ఎఫెక్ట్ మరి చాలా దూరం ఉంటుంది. మన దేశం మీద కూడా ఎఫెక్ట్ పడవచ్చు. ఆల్రెడీ బంగాళాఖాతంలో భూకంపం వచ్చిందని చెప్తున్నారు. మరి ఇంకేదైనా మరి దాన్ని మనం మన భారతదేశం బంగాళాఖాతం దగ్గర ఉంది కాబట్టి ఇంకేదైనా జరిగితే కూడా మరి తెలియకుండా మనకు అర్ధరాత్రుల ప్రళయమే రావచ్చు. మరి భయంకర భూకంపం వచ్చి మరి అనేక మరి గృహాలు కూలిపోవచ్చు. మరి చెప్పలేము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిద్రపోయే ముందు ప్రార్థన చేసుకుని నిద్రపోయండి. ఒకవేళ తెలియకుండా అటువంటిది వస్తే కనుక మీ ఆత్మ సిద్ధంగా ఉంటే కనుక మీకు తెలియకుండా ఏ విపత్తు వచ్చినా కూడా మీరు ఆత్మలో సిద్ధంగా ఉంటే దేవుని దగ్గరికి వెళ్తారు. లేదంటే మరి నిత్య నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు సిద్ధపడండి, అప్రమత్తంగా ఉండండి. వీలైతే రాత్రిలో ఒకరు నిద్రపోకుండా ప్రార్థన చేస్తూ ఉండండి. దేవుడు మిమ్మల్ని అపాయం నుంచి తప్పించి కాపాడుతాడు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.